Welcome back to my channel. First time నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కంపల్సరీగా మీకు యూస్ఫుల్ వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత స్కిప్ అయితే చేయొద్దండి, చాలా మందికి ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే మోకాళ్ళ నొప్పుల గురించి మాట్లాడుకున్నట్టయితే మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తున్నాయని మనము అనుకుంటే, మోకాళ్ళ నొప్పులు రావడానికి కారణం ఏంటంటే కరెక్ట్ మనము ఇంట్లో డైట్ కరెక్ట్గా మెయింటైన్ చేయలేకపోవడం, మంచి ప్రాపర్ ఫుడ్ తీసుకోకపోవడం, న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోకపోవడం వలన మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయండి. మోకాళ్ళ నొప్పులు యాక్చువల్గా 30+ నుంచి వస్తున్నాయి. యాక్చువల్గా 50+ నుంచి రావాలి. 30 సంవత్సరాలకి వస్తున్నాయి అంటే మన బాడీలో కాల్షియం తక్కువైపోయింది, అందుకోసమే మనకి మోకాళ్ళ నొప్పులు రావడం స్టార్ట్ అవుతుంది. మనం తీసుకున్నప్పుడు కాల్షియం మీరు ఎంత తీసుకుంటున్నారా అనేది చెక్ చేసుకోండి. మనము పర్ డే మనము ఒక 1200 గ్రాముల ఎంజీ కాల్షియం అనేది తీసుకోవాలి. మనం తీసుకుంటున్నాం అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి, లేదంటే మీకు ప్రాబ్లమ్స్ రావడం జరుగుతూ ఉంది. బయట మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే రిపీటెడ్గా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అంటే మనం మెడిసిన్స్కి వేసుకున్నప్పుడే ఆ ప్రాబ్లం అనేది తగ్గుతుంది, లేదంటే మళ్ళీ వస్తుంది. మోకాళ్ళ నొప్పులు ఉండేవాళ్ళు ఏంటంటే ఎక్కువగా నడవకూడదు, స్టెప్స్ ఎక్కకూడదు. ఎక్కువగా నడిస్తే ఏమవుతుంది, పెయిన్స్ అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది, ఎటు కదలలేరు, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఇది ఒకసారి వస్తే లైఫ్ లాంగ్ అనమాట, జీవితాంతం మనకి బాధ పెడుతూ ఉంటుంది. మళ్ళీ మనకి ఎక్కువ ఓవర్ వెయిట్ ఉన్నా కూడా మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయండి. ఖచ్చితంగా మీరు ఫ్యూచర్లో మీకు మోకాళ్ళ నొప్పులు రావద్దు అనుకుంటే కొంచెం మీరు వెయిట్ తక్కువగా తగ్గించుకుంటే మంచిదండి. మన దగ్గర ఫుడ్ సప్లిమెంట్ ఉంటుందండి. ఫుడ్ సప్లిమెంట్తో మనం మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గించుకోవచ్చు. అంటే మీరు ఫుడ్లో తీసుకోవచ్చు లేదా అని మీకు డౌట్ రావచ్చు అంటే ఖచ్చితంగా మీరు ఫుడ్లో కూడా తీసుకుంటే పర్లేదండి. ఎందుకంటే మీరు ప్రాపర్గా తీసుకోకపోవడం వల్ల మేము ఫుడ్ సప్లిమెంట్ సజెషన్ చేస్తున్నాము. ఫుడ్ సప్లిమెంట్తో కూడా మనం మంచి రిజల్ట్ వస్తున్నాయండి. ఈ ఫుడ్ సప్లిమెంట్లో ఏమేమి తీసుకుంటామంటే ఖచ్చితంగా అందరికీ కొల్లాజెన్ కావాలి, కాల్షియం కావాలి, అలాగే గ్లూకోజమైన్ కావాలి. కాల్షియం చెప్పాను కదా, మన బోన్స్ సంబంధించింది అనమాట. అలాగే కొల్లాజెన్ ఏంటంటే మన ఈ చేతిలో ఉంటాయి కదండి, ఈ ఫింగర్స్ ఇలా మూమెంట్ అవ్వడానికి కొల్లాజెన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అంటే కొల్లాజెన్ ఓన్లీ స్కిన్కే కాదండి, ప్రతి ఒక్క ఆర్గన్ కూడా కొల్లాజెన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. కొల్లాజెన్ తీసుకుంటే కూడా మంచిగా మీకు మోకాళ్ళ నొప్పులు తగ్గుతూ ఉంటాయి. అలాగే గ్లూకోజమైన్ ఉంటుంది. గ్లూకోజమైన్ ఏంటంటే మోకాళ్ళ గుజ్జు రావడానికి ఇది యూజ్ అవుతుంది. బయట మనకి మెడిసిన్స్లో గుజ్జు అనేది రాదండి, మన సప్లిమెంట్లో వస్తుంది. ఈ గ్లూకోజమైన్ తీసుకుంటే మూడువి రెగ్యులర్గా మీరు ఒక 1 ఇయర్ మీరు కంటిన్యూగా తీసుకుంటే మంచి రిజల్ట్ వస్తుందండి. మేము చాలామందికి ఇచ్చాము, మంచి రిజల్ట్ వస్తుంది. మేము చూపిస్తాము చూడండి. ఇక్కడ మన దగ్గర ఒక కొల్లాజెన్ ఉందండి. కొల్లాజెన్ ఇలా ప్యాకెట్ రూపంలో దొరుకుతుంది మా దగ్గర. ఈ ప్యాకెట్ను డైలీ మనము గాజు గ్లాస్ ఉంటుంది కదా, అందులో ఈ ప్యాకెట్ వేసుకొని మనం తాగినట్టయితే పరగడుపున మంచి రిజల్ట్ ఉంటుంది. డైలీ క్రమం తప్పకుండా వాడితే కనుక మీకు మంచి గుజ్జు తయారవడం జరుగుతూ ఉంటుందండి. తర్వాత గ్లూకోజమైన్ అండి.
గ్లూకోజమైన్ ఇలా ఉంటుందండి, ట్యాబ్లెట్ రూపంలోనే ఉంటుంది. ఇది కూడా రెగ్యులర్గా తీసుకుంటే కంపల్సరీగా రిజల్ట్ వస్తుంది. ఒక డే తీసుకొని ఒక డే మానేస్తే కంపల్సరీ రిజల్ట్ అయితే రాదండి. కంపల్సరీగా ఎవరైతే మోకాళ్ళ నొప్పులు మాకు రావద్దు, మేము ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలి, తగ్గించుకోవాలంటే అనేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా రెగ్యులర్గా తీసుకోవాలంటే ఖచ్చితంగా 1 ఇయర్ వాడాలండి. 1 ఇయర్ వాడితే మీకు ఆ లోపల మంచి రిజల్ట్ వస్తుంది. తర్వాత కంటిన్యూ చేసుకోవచ్చండి. దీన్ని కూడా అంటే సైడ్ ఎఫెక్ట్ ఉంటుందా అంటే ఏమీ ఉండదండి. ఇది ఫుడ్ సప్లిమెంట్ కాబట్టి ఫుడ్ సప్లిమెంట్తో మనకి పక్కన ఆర్గన్ అయితే అస్సలు డిస్టర్బ్ చేయదండి. మనం దేనికైతే యూజ్ చేసినాం దాన్ని మాత్రమే తగ్గిస్తుందండి. ఇది మాత్రం కంపల్సరీగా మనం మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి అన్నం తిన్న తర్వాత వేసుకోండి. ఇంకొకటి వచ్చేసి కాల్షియం అండి. కాల్షియం కూడా ఇలా ఉంటుందండి రౌండ్గా. ఈ కాల్షియం కూడా తీసుకుంటే మంచి కాల్షియం దొరుకుతుంది మన బాడీకి. ఇది కూడా మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి వేసుకోండి. ఇది ప్రాబ్లమ్స్ ఉన్నా లేకపోయినా 30+ ఎవరున్నా కూడా కంపల్సరీ కాల్షియం అనేది తీసుకోవాలి. మన బాడీలో కాల్షియం దొరకపోవడం వలన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దీన్ని కనుక నెగ్లెక్ట్ చేస్తే మాత్రం ఫ్యూచర్లో చాలా సఫర్ కావాల్సి వస్తుంది. మీకు ఫుడ్ సప్లిమెంట్స్ కావాలంటే పైన నేను డిస్క్రిప్షన్లో నా నెంబర్ పెడతాను. కంపల్సరీగా మీకు కావాలి అంటే మీరు డీటెయిల్స్ తీసుకోండి. ఖచ్చితంగా మీకు అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ప్రోడక్ట్స్ ఎక్కడ దొరుకుతాయి అనేది కూడా మీకు చెప్తాను. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you అండి.